నేను తీసిస్తాను.
చెప్పండి. అందరికీ నమస్కారం. మీ అందరికీ కూడా తెలుసు, గత కొన్ని రోజులుగా తెలుగుదేశం ప్రభుత్వం ఏ విధంగా సోషల్ మీడియాని, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుల్ని బెదిరించాలా, ఇబ్బంది పెట్టాలా, అరెస్ట్ చేయాలా అని వారికి నోటీసులు ఇస్తూ ఏ విధంగా భయభ్రాంతులకు గురి చేస్తున్నారో మనం అంతా కూడా చూస్తాను. అదేవిధంగా ఈరోజు కావలి కూడా ఈ విధంగా మా నాయకులు కార్యకర్తల మీద, ముఖ్యంగా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండేవాళ్ళ మీద ఈరోజు దాడులు ఏ విధంగా పోలీసు డిపార్ట్మెంట్ చేత చేయిస్తున్నారో కూడా ఈరోజు గమనిస్తున్నాం. అందుకే ఈరోజు గోవర్ధన్ అన్న ప్రత్యేకంగా కావలికి రావటం, ఎవరైతే ఈ విధంగా బాధింపబడ్డారో పోలీసుల ద్వారా, తెలుగుదేశం నాయకుల ద్వారా వారిని పరామర్శించడం ఈరోజు నిజంగా చాలా సంతోషం. ఎందుకంటే ఎప్పుడు కూడా మనం మన నాయకుడికి, మన కార్యకర్తలకి అందరికీ కూడా అండగా ఉండాల్సిన బాధ్యత ఎప్పుడు మా మీద ఉంటుంది. ఈరోజు జిల్లా అధ్యక్షుడిగా గోవర్ధన్ అన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు మన జిల్లాలో పేద ప్రజల కోసం, వారికి మంచి జరిగే కోసం అనేక పోరాటాలు కూడా చేస్తూ ఉన్నాం. తప్పకుండా పేద ప్రజల పక్షాన్ని మేము ఎప్పుడు కూడా పోరాడతాం. పేద ప్రజలకు అన్యాయం జరుగుతుంటే ఎప్పుడు కూడా దాన్ని వారికి అన్యాయం జరగకుండా ఉండేదానికి వారి కోసం ఎప్పుడు కూడా అండగా నిలబడతామని కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు ముఖ్యంగా కావలిలో గత కొద్ది రోజులుగా రాజేష్ కావచ్చు, అదేవిధంగా మీడియాకు సంబంధించిన కొంతమంది మీద కావచ్చు, అదేవిధంగా బోగోకి సంబంధించిన కొంతమంది నాయకుల మీద, మా ఎంపీటీసీ మీద, వార్డు మెంబర్ల మీద ఈరోజు నోటీసు ఇష్యూ చేసి వారిని పోలీస్ స్టేషన్కి పిలిపించి ప్రతిరోజు కూడా అటెండ్ అయ్యే విధంగా, అదేవిధంగా కొంతమందిని బయటికి తీసుకొని పోయి ఊరి బయటికి తీసుకెళ్ళి పోలీసు సిఐ గారు అయితేనేమి, కొంతమంది పోలీసులు అయితేనేమి వారిని కొట్టడం, ఇవన్నీ కూడా నిజంగా చాలా దారుణమని కూడా మేము ఖండిస్తున్నాం. దీనికి పర్యవసానం తప్పకుండా అనుభవించాల్సి ఉంటుంది. ఎందుకంటే ఎవరిని కూడా వదిలే ప్రశ్న అయితే ఉండదు. ఎందుకంటే ఈరోజు ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా మన జిల్లా అధ్యక్షుడు గోవర్ధన్ అన్న గారు కూడా చెప్పడం జరిగింది, ఎవరైతే ఈరోజు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారో వారు ఎవరిని కూడా వదిలే ప్రసక్తి లేదు. రాబోయే ముందు రోజులో దాని పర్యవసానం తప్పకుండా చవి చూస్తారని కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే అవసరమైతే ప్రైవేట్ కేసు వేస్తే దానికి కూడా వెనకాడమని కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు మా సోషల్ మీడియా కార్యకర్తలకి మేము అండగా ఉండాల్సిన అవసరం ఉంది. ఈరోజు తెలుగుదేశం సోషల్ మీడియా కావచ్చు, వారి నాయకులు కావచ్చు, ఏ విధంగా అసభ్య ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ పక్షపాతంగా ఈరోజు అధికార పక్షానికి కొమ్ము కాయటం అది కరెక్ట్ కాదని కూడా మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు మనం చూస్తున్నాం, ప్రభుత్వం అధికారంలోకి అబద్ధాలు చెప్పిన ఏ విధంగా వచ్చిందో ఈరోజు అందరికీ కూడా అర్థమవుతా ఉంది. సూపర్ సిక్స్ అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా ప్రజలని డైరెక్ట్గా మోసం చేశాడో ఈరోజు ఏ గ్రామానికి పోయినా కూడా ఈరోజు ఎక్కడైనా లేడీస్ ఉంటే అడిగితే అమ్మా ఎట్టున్నారమ్మా బాగున్నారంటే అయ్యా బాగున్నామయ్యా, కాకపోతే ఈరోజు మేము మోసం చేసామయ్యా వైఎస్ఆర్సీపీని, మేము చంద్రబాబు నాయుడు గారి మాట మళ్ళీ రెండోసారి నమ్మి ఈరోజు మేము మిమ్మల్ని మోసం చేసి అక్కడ ఓటేసి ఈరోజు అతను ఏ విధంగా దారుణంగా మమ్మల్ని మోసం చేస్తున్నాడో అర్థమైంది, మాకు బుద్ధి వచ్చింది అని ఈరోజు వారు చెప్పడం చూస్తుంటే ఈరోజు ఇప్పుడు ఉన్న ప్రభుత్వం మీద ఏ విధంగా వ్యతిరేకత ఉందో అర్థమవుతోంది. అదేవిధంగా ఈరోజు కావలి నియోజకవర్గంలో మనం చూసాం, ఎలక్షన్స్ అప్పుడు ఏ విధంగా ఇప్పుడు ఎమ్మెల్యేగా గెలిచిన అభ్యర్థి కూడా ఏ విధంగా అబద్ధాలు చెప్పాడో మనం చూస్తాను. ఈరోజు మేము ఒకటే కోరుతున్నాం, కావలి నియోజకవర్గం అభివృద్ధి చెందాలి, తప్పకుండా కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయమని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఈరోజు ఏదో మాయమాట చెప్పి అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పి టైం పాస్ చేసేది కాదు. ఈరోజు కావలి ట్రంక్ రోడ్డుని పర్మనెంట్ ప్రాజెక్ట్ కింద ఎందుకు కంప్లీట్ చేయపో చేయలేకపోతున్నారు? అదేవిధంగా ఈరోజు కరుగోళం బ్రిడ్జి దాన్ని కూడా వీలైనంత తొందరగా వాటిని కంప్లీట్ చేయమని మేము అడుగుతా ఉన్నాం. ఎయిర్పోర్ట్ దామవరం ధర్మవరం మనం దగదర్తి ఎయిర్పోర్టును కావచ్చు. అదేవిధంగా ఈరోజు ముఖ్యంగా కావలి నియోజకవర్గంలో కావలి రైతాంగం నష్టపోకుండా సంగం బ్యారేజ్ కాడ బైపాస్ కెనాల్ అడుగున్నాం. వీటన్నింటినీ కూడా పక్కన పెట్టి ఏదో కక్ష సాధింపు చర్యలు అది ఇదని ఇక్కడ రియల్ ఎస్టేట్ మీద పడి లేనిపోని అభాండాలు మా మీద వేస్తూ మమ్మల్ని కావాలని ప్రజలు చెడుగా చూపించాలని ఒక దుర్ దురుద్దేశంతో ఈరోజు మీరు కుట్రలు చేస్తున్నారు తప్ప కావలి నియోజకవర్గానికి మీరు మంచి చేద్దామని మంచి పేరు తెచ్చుకుందామని ఎక్కడైతే మాకైతే కనిపించడం లేదు. ఏదో గోరంత చేసి కొండంత డబ్బా కొట్టుకొని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా గ్రాఫిక్స్ చూపిస్తా ఉన్నాడు అమరావతి అవి ఇవి అని, అదేవిధంగా ఈరోజు కావలిలో కూడా జరుగుతూ ఉంది తప్ప అభివృద్ధి అనేది కనిపించడం లేదు. ఎందుకంటే ఈరోజు అభివృద్ధి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసింది. ఈరోజు రామాయపట్నం పోర్టు ఒక బెర్త్ కంప్లీట్ చేసే విధంగా వన్ అండ్ హాఫ్ ఇయర్ చేసిన ఘనత ఈరోజు మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఈరోజు గర్వంగా తెలియజేస్తున్నాం. ఈరోజు మత్స్యకారులకి ఫిషింగ్ హార్బర్, జువాదిన ఫిషింగ్ హార్బర్ కంప్లీట్ చేసిన ఘనత వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఈరోజు గర్వంగా చెప్తున్నాం. వ్యాపారం రోడ్డు కావచ్చు, ఇవన్నీ కూడా కంప్లీట్ చేసే కాకుండా అదేవిధంగా దగదర్తి, బోగోలు మండలాలు, అరూరు మండలాలు అనేక రోడ్లు మేము చేయడం జరిగింది. అదేవిధంగా కాకాని గోవర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఏఎంసీ రోడ్స్ కొన్ని కంప్లీట్ చేయడం జరిగిందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. అంతేగాని ఈరోజు ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినాక ఈ కక్షపూరిత రాజకీయాలు గతంలో ఎప్పుడు చూడగా, ఆనాడు ఎంతోమంది వచ్చారు, ఎంతోమంది ఎమ్మెల్యేలు ఈ పార్టీకి అయితేనేమి ఆ పార్టీకి అయితేనేమి ఎమ్మెల్యేలు అయ్యారు. కానీ ఇటువంటి ఎప్పుడు చూడగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అటువంటి వాటికి బీజం వేస్తున్నాడు. అదేవిధంగా కావలిలో ఈరోజు గెలిచిన ఎమ్మెల్యే గారు కూడా అటువంటి వాటికి బీజాలు వేయటం నిజంగా దురదృష్టకరం. ఏదేమైనా కూడా ఈరోజు మా నాయకుడిని, మా కార్యకర్తని ఇబ్బంది పెడితే చూస్తూ ఊరుకోం. ఎప్పుడు వారికి అండగా మేమంతా ఉంటాం. కావాల్సింటే జిల్లా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులంతా కూడా గోవర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎక్కడ ఏ ఇబ్బంది ఉన్నా, ఏ కాన్స్టిట్యున్సీ ఉన్నా కూడా తప్పకుండా అక్కడ పోతాం, మా నాయకుడికి అండగా ఉంటామని కూడా తెలియజేస్తున్నాం. ఇప్పటికన్నా బుద్ధి తెచ్చుకొని ఇటువంటి వాటికి స్వస్తి చెప్పి పోలీసులు ఇక్కడ వడేచేస్తున్నాం. మీరు పక్షపాత ధోరణి వదలండి. ఎందుకంటే ప్రభుత్వాలు వస్తుంటాయి పోతుంటాయి, మీరు గవర్నమెంట్ ఉద్యోగులు, మీరు చిరకాలం కూడా ఈ ప్రభుత్వమే ఉంటుంది అని భ్రమగా ఉండబాకండి. మీరు న్యాయంగా నీతి నిజాయితీగా పనిచేయండి, మంచి పేరు తెచ్చుకోండి, అంతే తప్ప ఈరోజు ఈ ప్రభుత్వం ఉంది కదా అని మీరు విర్రవీగితే తప్పకుండా దాని మీద చర్యలు ముందు ముందు మీరు కూడా రుచి చూస్తారు కూడా తెలియజేస్తూ, ఏదేమైనా ఎప్పుడు కూడా మేమంతా కూడా పేద ప్రజలకు అండగా ఉంటాం, మా నాయకులు కార్యకర్తలకు ఎప్పుడు కూడా అండగా ఉంటామని కూడా తెలియజేస్తున్నాం. Thank you thank you.